ఖమ్మం జిల్లా సత్తుపల్లి మున్సిపాలిటీ పరిధిలో ఎనిమిదవ వార్డు, తొమ్మిదవ వార్డు ఎన్టీఆర్ నగర్ కాలనీలో ఎమ్మెల్యే మట్టా రాగమయి మార్నింగ్ వాక్ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వార్డుల్లో ఉన్నటువంటి సమస్యలను తెలుసుకుని అధికారులకు ఫోన్ చేసి వెంటనే సమస్యను పరిష్కరించాలని సూచించారు. ఈ సందర్భంగా సత్తుపల్లి మున్సిపాలిటీలో ఉన్న సమస్యలను ప్రజల వద్దకే నేరుగా వెళ్లి తెలుసుకుని వాటిని పరిష్కారం చేస్తున్న ఎమ్మెల్యేను వార్డు ప్రజలు ధన్యవాదాలు తెలిపారు. మార్నింగ్ వాక్ లో అన్ని శాఖల అధికారులు పాల్గొని ప్రజల సమస్యలను వెంటనే పరిష్కారం అయ్యే విధంగా చూస్తామన్నారు. ఈ కార్యక్రమంలో congress నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
చూడండి కమిషనర్ గారు. అదే అదే. అంతకుముందు ఎక్కడ ఉండేది? ఇక్కడే.
పడిపోయి పడిపోతుంటే మేడం.
ఆ, మొత్తం పడిపోతుంది. అప్పుడు చూసాం కదా వర్షాకాలం.
ఫస్ట్ బిల్ కూడా పడింది మేడం.
ఫస్ట్ బిల్ పడిందా? ఎలా ఉంది?
చిన్నమ్మాయి.
ఓకే.
నిజం మేడం, నాకు congress ఫస్ట్ మేడం వచ్చింది కూడా జలగం ప్రసాద్ హయాంలోనే, congress హయాంలోనే వచ్చింది మేడం.
అప్పుడే congress.
నేను ఫస్ట్ నుంచి చంద్రరావు.